హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి మీరు ఎప్పుడు ఇలాంటి రెసిపీ చేస్తుండరనమాట. అంత స్పెషల్ అనమాట ఈ రెసిపీ. చూసారు కదా ఎలా ఉందో. ఇది క్యాప్సికమ్ గుడ్డుతో కారం అనమాట. చాలా చాలా బాగుంటుంది, నోటికి చాలా కమ్మగా ఉంటుంది అనమాట. చూసారు కదా ఎలా ఉందో. మనకి జ్వరం తగిలినప్పుడు లేదనుకో నోరు ఒక్కోసారి మనకి రుచిగా ఉండదనమాట. అలాంటి టైంలో మనం ఇలా చేసుకొని తింటే చాలా కమ్మగా తింటాం. ఒక ముద్ద కూడా తినబుద్ధి కాలేదు అన్న మనమే అన్నమంతా తినేస్తామన్నమాట. అంత రుచిగా ఉంటుంది ఈ కారం. ఒకసారి దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని ఒక రెండు గుడ్లు పగలగొట్టుకుందాం. గుడ్డుల్లో ఒక టేబుల్ స్పూన్ పాలు వేసుకోండి. ఇక్కడ ఉప్పు వేసుకోండి. గుడ్డు పాలు ఇలా బాగా గిలకొట్టండి. మనం పాలు వేసుకోవటం వల్ల లేదా కొంచెం నీళ్ళు వేసినా కానీ చాలా బాగుంటుంది. ఆమ్లెట్ వేసినప్పుడు బాగా పొంగుతుంది అనమాట. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. చూసారు కదా, ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, చాలా పెద్దగా ఉంది ఇది. ఇప్పుడు దీనిలో కొంచెం కట్ చేసుకొని విత్తనాలన్నీ తీసేద్దాం. తీసేసుకుందాం. చూసారు కదా ఇలా. ఇప్పుడు ఈ గుడ్డు మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం బాండీ పెట్టుకొని ఒక చిన్న స్టాండ్ పెట్టుకోండి. బాండీలో కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇలాంటి చిన్న గిన్నె ఒకటి తీసుకొని ఈ క్యాప్సికమ్ దీంట్లో ఉంచుకోండి. ఇప్పుడు ఈ ఎగ్గు మిశ్రమాన్ని దీంట్లో వేసుకుందాం. పెద్ద క్యాప్సికమ్ అయితే రెండు తీసుకోండి, లేదంటే ఒక గుడ్డు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా కవర్ చేద్దాం. చూసారు కదా ఇలా. ఇప్పుడు మనం మూత పెట్టి దీని మీద ఆవిరి మీద ఉడికించాలన్నమాట. ఇలా మూత పెడదాం, ఆవిరి మీద ఉడికిద్దాం. ఇప్పుడు మనం ఒక చిన్న రోల్ తీసుకొని కొన్ని చిన్నులపాయలు వేసుకోండి, కొంచెం ఉప్పు వేసుకోండి. అలానే దీంట్లో కొంచెం కారం వేసుకోండి. ముడి కారం అండి ఇది, మసాలా కలపన కారం వేసుకోండి. ఇప్పుడు వీటిని దంచుకుందాం. చూసారు కదా ఇలా దంచుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్నా పర్లేదండి, లేదా మిక్సీ అయినా పట్టుకోవచ్చు రోలు కాకపోతే. చూడండి ఇలా. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం.
చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది క్యాప్సికమ్ గుడ్డు రెండు కూడా చూడండి. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. కొంచెం నూనె వేడవనివ్వండి. ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. అలానే కొన్ని ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోండి. పచ్చిమిరపకాయలు, కొన్ని మినప్పప్పు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ కొంచెం వేగాలి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా ఒక పక్క. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ కట్ చేసుకుందాం. ఇలా సన్నగా పొడవు ముక్కలు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి. వీటిని ఇంకా మధ్యకు కూడా కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా కొంచెం. ఈ టైంలో మనం కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. కొంచెం ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్నాం కదా చిన్నులపాయ కారం, ఆ కారాన్ని వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుదాం బాగా. ఇప్పుడు ఈ కారంలో కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు వేసుకోండి. మనం ఇందాక కారం దంచుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకొని కావాలంటే ఇంకొంచెం ఉప్పు వేసుకోండి. అంతేకాదు కోడిగుడ్లో కూడా కొంచెం ఉప్పు వేసాం కదా, అందుకని చూసి ఒకసారి అప్పుడు వేసుకోండి. మనం కొంచెం నీళ్లు వేయటం వల్ల కారం అంతా కూడా చక్కగా ఉడికిపోయిద్ది అనమాట, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఈ గుడ్డు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. అంతా బాగా కలుపుదాం కారం పట్టేదాకా. మీరు ఎప్పుడు తినుండరు అనమాట ఇలాంటి కారం. చూసారు కదా, బాగా కారం పట్టేదాకా కలపండి ఒక రెండు నిమిషాల దాకా. అంతేకాదండి, మీరు ఎప్పుడు ఇలాంటి కారం తినుండరు అనమాట. ఈ చిన్నులపాయ ఎగ్గు క్యాప్సికంతో ఈ కారం అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, అయిపోయిందండి మన కారం రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుందో. చక్కగా అన్నంలో వేసుకొని తింటే ఆహా అనాల్సిందే అనమాట. దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ కారం అంతా కూడా చక్కగా దీంట్లో వేసుకొని ప్లేట్లో మనం కమ్మగా తినేసేయచ్చు అనమాట.
చూసారు కదా, గుడ్డు కూడా చాలా బాగుంటుంది మనకి. చూడండి ఎంత బాగుంటుందో, స్పాంజ్ లాగా ఉంటుంది అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ప్రతిసారి ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు మనం పడ్డ కష్టం అంతా కూడా పోతుంది అనమాట. ఒక కాంప్లిమెంట్ ఇస్తే అంత బాగుంటుంది ఈ కారం. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా నచ్చుతుంది. కంపల్సరిగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.